మీరు అసలు ఇప్పుడు బాబుని ఎందుకు ఆశ్రమంలో చేర్పిస్తానని ఇలా మొండిగా మాట్లాడుతున్నారు అని కౌశికి ఆదిలక్ష్మిపై అరుస్తూ ఉంటుంది. మీకు వారం రోజుల సమయం ఇచ్చాము, మీరు నిరూపించుకోలేకపోయారు కదా, కాబట్టి బాబు మీ కొడుకుని నిరూపించుకోలేదు కాబట్టి ఆశ్రమంలో వదిలేస్తాం అని నిషి కూడా చెప్తుంది. మాకు ఇంకో 2 రోజుల సమయం ఇవ్వండి అని కేదార్ చెప్తాడు. వారం రోజులు సమయం ఇస్తేనే నిరూపించుకోలేదు, ఇక ఈ 2 రోజుల్లో ఏం నిరూపించుకుంటారు అని వైజయంతి కూడా ఇక ఆదిలక్ష్మి తరపు మాట్లాడుతుంటుంది. మేము ఈ 2 రోజుల్లో బాబు కౌశికి వదిన కొడుకే అని ఖచ్చితంగా నిరూపిస్తాం, మమ్మల్ని నమ్మండి అని దాత్రి చెప్తుంది. నిరూపించకపోతే అని నిషి అడుగుతుంది. మేమే బాబుని అనాథాశ్రమంలో వదిలేస్తాం అని దాత్రి అంటుంది. దాంతో సురేష్ అయితే అది విని చాలా షాక్ అయి కంగారు పడుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు జగదాత్రి అని సురేష్ అడుగుతూ ఉంటాడు. జగదాత్రి మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా చేసే తీరుతుంది, ఏది అనాలోచితంగా జగదాత్రి మాట్లాడుతూ నాకైతే నమ్మకం ఉంది అని కౌశికి అంటుంది. ఇక జగదాత్రి మాట అంటే అది రాజముద్రతో సమానం. ఒక్కసారి మాట ఇచ్చింది అంటే చేస్తానని చెప్పిందంటే ఖచ్చితంగా చేసి తీరుతుంది, అదే జగదాత్రి అంటే అని సుధాకర్ కూడా చెప్తూ ఉంటాడు. మరి ఓవర్ కాన్ఫిడెన్స్ మామయ్య అని మేము చూస్తాం అని నిషి చెప్తుంది. వదిన మీరేం కంగారు పడకండి, మేం చూసుకుంటాం అని దాత్రి అంటంతో అలాగే అని కౌశికి చెప్తుంది. పద కేదార్ వెళ్దాం అని కేదార్ దాత్రి ఇక బయలుదేరి ఎక్కడికో వెళ్తూ ఉంటారు.